నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జనవరి రిజిస్ట్రేషన్ మారుతీ S-CROSS Zeta top end model. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది జీటా వేరియంట్, ZDI లెక్క. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control AC, steering controllers, cruise control, voice commanding, four power windows, power steering వస్తుంది, ABS brake, alloy wheels ఉంటాయి. కేవలం 99,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మన లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. 2018 ఒకటో నెల తయారైంది. 2018 ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 ఒకటో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Silver colour, smart hybrid engine, 1248 cc diesel engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. బండికి ఒకవేళ మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది సార్. తెలంగాణ నెంబరే ఉంది. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మారుతీ S-CROSS Zeta variant, top model బండి, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, push button start, auto climate control AC వస్తుంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. యాక్సిడెంట్ బండి కాదు, ఒక్క పీస్ రిప్లేస్ కాలే. బంపర్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేస్తారు. కస్టమర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మారుతీ S-CROSS Zeta variant, top end model, customer ధర 8 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. బండి మొత్తం చూడు సార్. తమ్ముడు, బండి చూపెట్టండి, అద్దాలు కూడా చూపెట్టరా.
Right apron okay, chassis position okay, bonnet పట్టి కూడా ఒరిజినలే. ఎక్కడ ఇంతవరకు ఎక్కడ కూడా పాన కూడా పెట్టలేరు. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. షోరూమ్తో వచ్చిన బానటే. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్. 98,810 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. Reverse camera, navigation, auto climate AC. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. 1248 CC, Bluetooth connection ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. నాలుగు power windows, auto fold side mirror చూడు ఉంటుంది. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్నీ ఒరిజినలే. BH code, BH code. కంపెనీతో షోరూమ్తో వచ్చిన డోర్లే అన్నీ. BH code, BH code. Complete showroom track ఉంది సార్. టైర్లు వచ్చేసి 40% వరకు టైర్లు ఉన్నాయి. BH code.
డిక్కీ ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా షోరూమ్తో వచ్చిన డిక్కీ. షోరూమ్తో వచ్చిన పేస్ట్తో ఉంది లోపల కూడా. స్టెప్నీ టైర్ వచ్చేసి 30% వరకు స్టెప్నీ టైర్ ఉంది sir. Reverse sensor, reverse camera. Maruti S Cross 2018, first month manufacturing, first month registration, Zeta variant, diesel variant బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. BH code, BH code, BH code. డోర్లు కూడా అన్ని వర్చాలి, ఇక్కడ రిప్లేస్ కూడా లేదు. వెనక టైర్లు మాత్రం 20% ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు మాత్రం 50% వరకు ఉన్నాయి. BH code, BH code. Front glass కూడా బిహెచ్ కోడే. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. 2018, first month manufacturing, first month registration, Maruti S Cross Zeta variant. Customer price వచ్చేసి 8 లక్షలు చెప్తుండు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. 98,810 కిలోమీటర్ తిరిగింది. జై శ్రీరామ్.
ఉంటాం రండి, మేము ఎటు పోతాం సార్, మేము తమ్ముళ్ళు ఉంటారు, నేను లేకపోయినా తమ్ముళ్ళు ఉంటారు. నైట్ పెట్టాను సార్, డే టైం నైట్ మంచిగా.
98,000 తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.